విచారణ.
రాజారెడ్డి గారిని చంపిన విషయంలో పేర్ల సోదరులే కాదు, మీ అనుచర వర్గం కూడా ఉన్నారు. నాకు తెలిసి ఆయన గంగిరెడ్డి గారి బంధువులు కూడా ఉన్నారనేది బయట ఉన్న ప్రచారము. కానీ రాజారెడ్డి గారి హత్య క్రెడిట్ అంతా మీరే కొట్టేయాలని చూస్తున్నారు అనేది బయట అంటున్నారు.
అవన్నీ వద్దు సార్, వద్దు సార్, ఆ విషయం అయిపోయింది, వదిలేయండి. ఎవరు ఏమనేది అందరికీ తెలుసు, అది అయిపోయింది.
ఓకే
ఎందుకు పాడిందే పాట పాసిమల్ల తాసిరేని.
ఓకే,
ఇది ఒక కొన్ని వందలు
వాళ్ళనే చెప్పుకోమని ఎవరో
అంటే దాన్ని క్రెడిట్గా చూపించుకొని
కాదు, వాళ్ళనే చెప్పుకోమను
వాళ్ళనే
ఎదగాలనుకున్నారా,
ఆ క్రెడిట్
చెప్పుకోమని.
మండల అభివృద్ధి కోసం పాటుపడాలనుకున్నారా?
కాదు.
పార్టీ కోసం సార్, మండలము ఊరు కాదు, పార్టీ బాగుండాలి.
పార్టీ కోసం, నియోజకవర్గం కోసం, జిల్లా కోసం, రాయలసీమ కోసం.
Okay,
Not one village one mandal.
Party వాళ్ళు ఎవరు వచ్చినా సాయం చేస్తాం సార్,
ఎవరు వచ్చినా సాయం చేస్తారు.
ఎవరు ఆ క్రెడిట్ ఎవరో చెప్పుకొని వాళ్ళనే కొట్టేసుకోవాలి.
వాళ్ళనే చెప్పుకోమను.
రాజారెడ్డి మరణం తర్వాత ఉన్న ఇల్లును కూడా ధ్వంసం చేసేసారు. నేను చూశాను ఆ రోజు ఇల్లు వచ్చి. జైలు నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది, ఆర్థికంగా కూడా ఉంది. పొలాలు ఉన్నా సాగు చేసుకునే పరిస్థితి లేదు, బీళ్ళు అయిపోయాయి, చాలా అధ్వానంగా ఉంది. మరి ఈ
ఎప్పుడు ఉన్నాయి,
ఎప్పుడు పైర్లు ఉన్నాయి,
గడ్డు పరిస్థితుల్లో మీరు జైలుకి పోయినాక ఓకే,
ఎప్పుడు పోయలేడు.
చీనీ చెట్లు ఉన్నాయి.
ఆర్థికంగా
మీరు వచ్చినప్పుడు 1200 చీనీ చెట్లు ఉన్నాయి నాకు.
తెలుగుదేశం పార్టీలో పేర్ల కుటుంబానికి అవకాశం రాకపోవడానికి కారణము హత్యారాజకీయం పక్కన పెడితే ఆర్థికంగా బాగోలేరనే ఉద్దేశంతో ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మీకు అవకాశం ఇవ్వలేదు అంటే ఏమంటారు?
ఈ ఇల్లు ఉన్నది
ఏమో ఆయనే మాకు చెప్పలే, మీ దగ్గర డబ్బు లేదు, మీకు పదవి లేదు అని బాగా పెద్ద ఆయన చెప్పలేదే.
మీకు ఇయ్యలేదని ఏ రోజు చెప్పలే. మీ దగ్గర డబ్బు లేదు, డబ్బు తీసుకొని రాని.